అయిపోయిందండి, ఇంకా అడగచ్చా మేము?
ఇంకేమైనా అడగచ్చు.
మీ భవిష్యత్తు కార్యాచరణ ఏంటి?
మా భవిష్యత్తు కార్యక్రమం మొన్న కూడా చెప్పాను నేను, త్వరలో ప్రకటిస్తాం.
కాలే.
ఇప్పటి వరకు మా కార్యకర్తలు ఏదైతే ఇప్పుడు అందరూ కూడా ఆమోదిస్తున్నారో దీన్ని అన్నింటికి వాళ్ళు కూడా తెలియజేసేది ఏంటంటే, భవిష్యత్తు కార్యక్రమం అనేది కంపల్సరీగా మా నాయకులు కానీ కార్యకర్తలు కానివ్వండి, రేపు రాబోయే రోజుల్లో వాళ్ళకి అందరికీ కూడా మరి భరోసాగానే ఇక్కడ మరి ఉండాలి కాబట్టి ఆ నిర్ణయం కూడా త్వరలో తీసుకొని మీ ద్వారా తెలియజేస్తాను వాళ్ళకి కూడా.
సార్, ఇప్పుడు వైసీపీలోకి మీరు జాయిన్ అవుతున్నట్టుగా వస్తున్న వార్తలను మీరు ఎలా చూస్తారు?
వైసీ వైసీపీ పార్టీలో వస్తున్నారు.
వాస్తవంగా వైసీపీలే కానివ్వండి, ఇంకో పార్టీలే కానివ్వండి, ఇంకోటన్నా కానివ్వండి, పార్టీలు నేనేది మీ పార్టీలు ఇప్పుడు వైసీపీలోకి నేను జాయిన్ అయినట్టే ఎవరన్నా కానీ మేము చెప్పామా? అవి మీ మీడియా వాళ్ళే కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఏమంటే జాయిన్ అయ్యాడు లేకుంటే ఇలా కలిశాడు అని చెప్పేసి రాస్తున్నారు. కలవనాటికి ఒక ముఖ్యమంత్రిని కలవాలంటే అనేక సమస్యల మీద కలవచ్చు. లేదు, మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు, ఆయన కలవనాటికి వెళ్ళాను నేను, దాని మీద చెప్పాను నేను నిన్న క్లారిటీగా కూడా.
సార్, సీఎంఓలో కలిసారు అసలు మీరు?
కలిశానండి, సీఎం గారిని కలిశాను కలిశాను కొన్ని విషయాలు మాట్లాడాం. త్వరలో కూడా అది కూడా మీకు తెలియజేస్తాను.
ఇప్పుడు ఇక్కడ ఇండిపెండెంట్గా ఏమన్నా పోటీ చేస్తారా ఉద్దేశం ఉందా సార్?
ఆ నిర్ణయం అంతా కూడా త్వరలో మా కార్యకర్తల అభిమానం వాళ్ళు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మేము నడుస్తాం.
సార్, ఏం లేదు, మీ మీద అనేకమైన ఊహాగానాలు వస్తున్నాయి, గన్నవరం అని, మైలవరం అని, నూజివీడు అని. అసలు మీ మీరు ఎలా ఉంటారు
ఆ ఊహాగానాలన్నీ చెప్పేది ఎవరు స్వామి?
అంటే కాదు సార్, అదే దాన్ని తెర మీరు మీ ఆలోచన ఏంటి
ఎవరు చెప్పారు? నేను చెప్పానా? అంటే నా ఆలోచన అనేది మీరు అడిగితే అడిగితే చెప్పేవాడినప్పుడు మీరు అన్నీ వేసేసేసి ఇప్పుడు నన్ను అడిగితే ఏం ఉపయోగం?
చెప్పండి సార్, అది చెప్పేస్తే.
కాదు కదా సార్, అంటే కామన్ మ్యాన్కి ఒక క్లారిటీ కోసం.
కామన్ మ్యాన్కే సార్ అన్ని క్లారిటీ ఇస్తాం.
ఉమ్.
నేను అదే చెప్పేది, కంపల్సరీగా క్లారిటీ వచ్చిన తర్వాత మీకు క్లారిటీ ఇస్తాను.
వైఎస్ఆర్సీపీలో ఎప్పుడు చేస్తున్నారు సార్?
అది కూడా త్వరలో చెప్తాను.
ఇప్పుడు మీరు ఇప్పుడు రాజకీయం ఇక్కడి నుంచే చేశారు పది సంవత్సరాలు బట్టి, నెక్స్ట్ కూడా ఇక్కడే ఉండి చేద్దాం అనుకుంటున్నారా?
అవును,
స్థానం ఏమైనా మారుద్దాం అనుకుంటున్నారా?
అది మా మా అది కొద్దిగా మేము కూడా ఆలోచనలో పడ్డాము.
ఏంటండి?
తప్పనిసరిగా అదే నేను చెప్పేది, మీకు నాలుగైదు రోజులు క్లారిటీ వస్తుంది, గ్యారంటీగా చెప్తాం. అందులో ఏమి భయపడేది ఏముంది అందులో? మా భవిష్యత్తు, మా కార్యకర్తల భవిష్యత్తు అందరినీ కూడా కంపల్సరీగా ఇందులో తీసుకోవాల్సి వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పది సంవత్సరాలు ఈ పార్టీలో మరి ఎటువంటి దీక్షతో పనిచేసినా మీకు అందరికీ కూడా తెలుసు. పార్టీ పూర్తిగా పోయినటువంటి పార్టీ చిన్నాభంగమైంది రెండు వేల పద్నాలుగుకు నేను వచ్చేసరికి. అలాంటి పార్టీని మొన్న కరోనా టైంలో కూడా ఆఫీసులు ఎవరో అందరూ మూసేశారు. స్టేట్ ఆఫీస్ కూడా తెలుగుదేశం ఆఫీస్ మూసేస్తే నూజివీడు తెలుగుదేశం ఆఫీసు ఇవాళ ఇవాళ తెలుగుదేశంలో సీట్ల గురించి దేనికి వచ్చారు వీళ్ళు?
బ్రహ్మాండంగా ఉంది. ఇవాళ మీరు సర్వేలు తెప్పించుకోండి. సర్వేలో నైంటీ టూ పర్సెంట్ నిన్న నిన్న చేసిన దాంట్లో నోటాకు నైంటీ టూ పర్సెంటేజ్ నొక్కారంటే వాళ్ళ కళ్ళు కనపడటం లేదా? అసలు ఏం చేశాం తప్పు అని చెప్పలేకపోయారు వీళ్ళు.
మిమ్మల్ని పిలిపించలేదండి?
చంద్రబాబు నాయుడిని అడిగాను, అచ్చెన్నాయుడిని అడిగాను, యనమల రామకృష్ణ గారు, మేము నూజివీడు నియోజకవర్గంలో ఏం పని చేయలేదు, మా దానివల్ల నీకు ఏం తప్పు జరిగింది, ఎక్కడైనా సమస్య ఏదన్నా ఉందా, ఏ ఒక్క సమస్య కూడా లేదు, నువ్వు బాగా చేసావని బాబు గారే ఒప్పుకున్నాడు.
కాదు సార్, పార్టీ
సార్, అన్యాయాన్ని ఎదిరించే నాయకునిగా మీరు ఈ అంశం మీద ఏమైనా పోరాడతారా భవిష్యత్తులో?
సార్ పా
ఏది ఈ అంశాలు పోరాడడానికే కదా ఇప్పుడు సిద్ధమైంది.
ఇదే మీకు జరిగిన అన్యాయం. ఉమ్.
అందుకే.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.